తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో. ముఖ్యంగా మన తెలంగాణ భవిష్యత్తుకు సంబంధించి మన తెలంగాణను ఏ విధంగా ఉద్యోగులను, రైతులను, నిరుద్యోగులను ఏ విధంగా మోసం చేసి ఏ విధంగా గారడి మాటలు మాట్లాడి దారి తప్పుతారో చూడండి. ఒక ఒక్క కొన్ని కుటుంబాల కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కుటుంబం, భట్టి విక్రమార్క గారి కుటుంబం, చీఫ్ సెక్రటరీ గారి కుటుంబం, జయేష్ రంజన్ గారి స్వార్థం, సందీప్ సందీప్ కుమార్ సుల్తానియా ఫైనాన్స్ సెక్రటరీ గారి స్వార్థం, ఇట్లా ఏళ్ల మీద కొంతమందికి మాత్రమే లాభదాయకంగా ఉండే కార్యక్రమం. మరి అటు పోతే సీఎం రమేష్ ఆంధ్ర ఎంపీ, మళ్ళా పోతే చంద్రబాబు నాయుడు, వాళ్ళ కొంతమందికి సంబంధించి జరిగినటువంటి Telangana global summit two thousand forty seven. ఈ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ అంటేనే ఒక అబద్ధం. ఈ తెలంగాణ గ్లోబల్ లయర్ సమిట్ సమిట్ అంట దీన్ని, అంటే అబద్ధాల సమిట్. ఇది జరిగినటువంటి సమిట్ ఎట్లనో నేను చెప్తాను. నిన్న కొన్ని మీకు చూపించిన, ఇవాళ కూడా నేను చెప్తా. ప్రభుత్వం యొక్క what is the duty of the government, ప్రభుత్వం యొక్క మొట్టమొదటి పని ఏంటంటే సగటు మనిషి సగటు మనిషి సగటు జీవి యొక్క బాగోగులు చూడడం ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యం. అందులో విద్య, వైద్య, మౌలిక సదుపాయాలు అందిడ అందించడం ప్రాథమికంగా ప్రభుత్వం చేపట్టాల్సిన మొదటి కర్తవ్యం. కానీ ఇవన్నీ పక్కన పెట్టి తెల్లారులేస్తే దావోస్ పోయిండు, అమెరికా కెటో పోయిండు, అక్కడికి వెళ్ళి పెట్టుబడులు అన్నాడు, అక్కడికి వెళ్ళి పెట్టుబడులు తెచ్చినా అన్నారు. నేను లోపలికి పోయే ముందు, ఇవాళ జరిగిన పెట్టుబడుల పోయే ముందు ఒకసారి ఇదేమైంది రేవంత్ రెడ్డి గారు, మరి గతంలో ఇదే సంవత్సరం మీరు దావోస్లోకి వెళ్ళి తెచ్చిన మరి ఈ పెట్టుబడులు ఏమైనాయి, దీని మీద ఏమైనాయి, దీని గురించి ఎందుకు మాట్లాడతలేరు? ఈరోజు దాదాపు మీరే మీరు ఇది నేను నేను చేసిన అడ్వర్టైజ్మెంట్ కాదు, మీరు ఇచ్చుకున్న అడ్వర్టైజ్మెంట్ చెప్తున్నాను. దావోస్ రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ సంవత్సరమే, ఈ సంవత్సరమే మీరు తెచ్చిండ్రు. Telangana milestone, honourable chief minister Revanth Reddy leads the way, one lakh seventy eight thousand nine hundred and fifty crores investment in Telangana అని చెప్పి దాదాపు ఒక వెయ్యి డెబ్బై ఎనిమిది ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు ఆల్రెడీ తీసుకొచ్చేసిన అని చెప్పేసి జనవరి నెలలో మీరు చెప్పిండ్రు. మీరు ఎయిర్పోర్ట్కి వెళ్ళి పెద్ద ర్యాలీ పెట్టిండ్రు, హైదరాబాద్ ఏడా చూసినా పెద్ద ఫ్లెక్సీలు. మరి ఇది ఏమైపోయింది? దీని డిపిఆర్ ఏపై ఏమైంది? ఒప్పందం చేసుకొని వచ్చిండ్రు, డిపిఆర్ ఏమైంది అంటే డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఏమైంది? అది ఇవాళ వరకు ఎందుకు ప్రజల ముందు పెట్టలేదు? నంబర్ వన్. ఆల్రెడీ ఎగిలిటీ ఐదు వంద నాలుగు వందల కోట్లు, సిఫీ ఇది ఏరోస్పేస్ స్కై రూటు ఐదు వందల కోట్లు, మేఘా ఇంజనీరింగ్ గతంలో పదిహేను వేల కోట్లు ఇచ్చిండ్రు, అమెజాను రామ్కి ఐదు వేల కోట్లు, ఈ మొత్తం అన్నీ కలిపి ఇవన్నీ కంపెనీలు కలిపి పదిహే ఒక వెయ్యి డెబ్బై ఎనిమిది లక్షల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు వచ్చేసినాయి. యాభై వేల మందికి ఉద్యోగ కల్పన అని చెప్పినావు మొత్తం పోస్ట్. ఇది ఏమైంది? ఈ ఈ ఒప్పందం ఏమైంది? దీని గురించి చెప్పు. ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ కొన్ని కోట్ల రూపాయలు, దాదాపు రెండు మూడు వందల కోట్ల రూపాయలు తెలంగాణ పైసలు తీసుకుపోయి అక్కడ రియల్ ఎస్టేట్ దుకాణం కోసం అని చెప్పి నువ్వు ఆ భారత్ ఫోర్త్ సిటీ కోసం దుకాణం నడిపించినావు. ఆ దుకాణంలో భాగంగా అది పెట్టావు. ఇవాళ ఈ ఒప్పందాలు ఏమైనాయి? ఓకేనా? ఇది పక్కన పెట్టి ఇప్పుడు ఒప్పందం చెప్తా. ఇవాళ నేను ప్రభుత్వం మొత్తం బట్టలు ఇప్పి ఇవాళ నిలబెడతా నేను మళ్ళొకసారి. నిన్న ఇవాళ ఇవాళ రెండు కూడా నేను వీళ్ళని మొత్తం కంప్లీట్గా వీళ్ళని ఇవాళ కడగాల్సిన అవసరం ఉంది. ఎందుకు కడగాలనంటే ఈరోజు ఎన్నెన్ని ఇబ్బందులు, ఎన్నెన్ని కష్టాలలో ఈరోజు తెలంగాణ ప్రజలు ఉన్నారు, ఎంత ఇబ్బందులు పడుతుండ్రు, ఎంత. ఇవాళ నేను ఒక యూట్యూబ్లో రిటైర్మెంట్ ఎంప్లాయీస్ ఒక వీడియో ఈరోజు తొలగించేసిండ్రు. యూట్యూబ్ వాళ్ళు నోటీస్ పంపిండ్రు, నేను రిటైర్ అయిన వాళ్ళని పంప పంపిస్తుంది. అంటే దాని ఎక్కడైతే ప్రూఫ్లు ఉంటే కంప్లీట్ దీని మీద ఒక కన్ను పెట్టి ఈరోజు దాని మీద ఒక దృష్టి పెట్టి దీన్ని ఎట్లా చేయాలన్నా, వీళ్ళని ఎట్లా ఇది చేయాలన్నా అనే ఆలోచనతో తప్ప వేరేది ఏం లేదు. అయితే ముందుకు పోయే ముందు ఇవాళ రెండో రోజు రెండో రోజు మొదటి రోజుది మీకు చెప్పిన మళ్ళోసారి పోదాం. ఇవాళ రెండో రోజు కాబట్టి రెండో రోజు మాట్లాడిన తర్వాత మళ్ళీ ఫస్ట్ డే ఏం జరిగింది అనేది చూద్దాం. ఇది రెండో రోజు ఇన్వెస్ట్మెంట్లు నౌకర్లు, second day rising global summit, అబద్ధాల సమ్మిట్ల. The state government has announced M O Us, memorandum of understanding adding up to రఫ్లీ ఒక లక్ష నాలుగు ఒకటి పాయింట్ నాలుగు లక్షల కోట్లు, అంటే ఒక లక్ష నాలుగు నాలుగు కోట్లు investments. They are intent and based commitments. Already వాళ్ళంతా మాట ఇచ్చేసిండ్రట. మాట ఇచ్చుడంటే ఎట్లా? వాళ్ళందరూ కూడా వారి వ్యాపారవేత్తలు. రేవంత్ రెడ్డి ఇచ్చిన చూసిన ఆరు వాగ్దానాలు ఎట్లనో వాళ్ళు ఇచ్చిన మాట కూడా గంతే. ఎందుకంటే ఇసొంటి వాళ్ళకి అదే వస్తుంది. The credibility of individual investments varies by company. Well known listed or established firms Godrej, Reliance, leading pharma companies, Generally carry higher execution credibility than relatively lesser known as early stage data center and infra player announcing very large figure. Okay. New Wires and Business Publication report that day two of Bharat Future City saw Bharat Future City ఇది original major investment M O Us across food processing, F M C G, electronics, pharma, data centers with the state government pegging the total announcement value of rupees one point four lakh crores, uh, positioning this as validation of its vision two thousand forty-seven econ- economy roadmap. The M O Us అసలు టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ అంటేనే అది పెద్ద అబద్ధం. ఎందుకంటే రెండు వేల నలభై ఏడు అప్పటికి ఇంకా ఇరవై ఏళ్ళు, ఇరవై రెండు ఏళ్ళు అప్పుడు రాజెవరో, ఎవరి గుర్రం ఎవరో, ఎవరేందో ఏం తెలుస్తుంది. నేను ఈ రోజుది మాట్లాడాలి, రేపటిది మాట్లాడాలి, రేపటి గురించి మాట్లాడాలి, దానికి క్రెడిబిలిటీ ఉంటుంది. కానీ ఈరోజు మీరు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి నలభై ఏడో కోసం ప్లానింగ్ చేసుకుంటుంటే ఇప్పుడు లాస్ట్కి బట్టి స్పీచ్ ఇందా నేను తలా తోక లేకుండా ఈరోజు వాళ్ళు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. తెలంగాణ ప్రజలను ఎట్లా పిచ్చోళ్ళని చేయాలో అట్లా పిచ్చోళ్ళని చేయడానికి ఇవి చేస్తుంది. ఇది మొత్తం వాళ్ళ స్వార్థం కోసమే, అర్థమైందా? The MoUs అసలు జనం ఒక అటెన్షన్ కూడా లేదు దీని మీద. Godrej Dairy, Fortis Rare Sugars, K J S Limited, Vintage Coffee, R P C L, Kaynes, multiple multiple data center, pharma projects ఇవన్నీ కూడా పెట్టింది. ఒరిజినల్గా ఫోర్త్ సిటీ ఏంటంటే ఫార్మా సిటీ. అది అలా ఫార్మా సిటీ పెట్టడానికి లేదని చెప్తేనే ఈయన క్యాన్సిల్ చేసి మళ్ళీ ఫార్మా సిటీ అని మళ్ళీ ఫార్మా అని పెట్టిండ్రు. ఇందులో Hetero, Bharat Biotech, Aurobindo, Granules, bio Biological E ఇవన్నీ కూడా ఆల్రెడీ ఇక్కడ అరబిందో ఉన్నది, భారత్ బయోటెక్ ఉన్నది, హిటరో ఉన్నది. ఇక నువ్వు కొత్తగా తెచ్చింది ఏంది? ఆల్రెడీ ఈయన మన మీదనే బతుకుతుండు. ఎవరు? మేఘా కృష్ణారెడ్డి అనేటోడు కూడా ఈరోజు కంప్లీట్గా తెలంగాణ మీదనే బతకబట్టే. ఇక కొత్తగా మీరు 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 చేస్తున్నది ఏముంది? Add several thousand crores job creation spread over two five two to five years అంట. రెండు నుండి ఐదు సంవత్సరాలలో ఆల్రెడీ కొన్ని కోట్ల నౌకర్లు ఈరోజు జాబ్ క్రియేషన్ చేసే పనిపైన వీళ్ళంతా ఉన్నారని చెప్పిండ్రు. ఇక ఇవన్నీ చెప్పిండ్రు. సరే, ఇవన్నిటికీ నువ్వు ఏది చెప్పినా కానీ లాస్ట్కు జరగాల్సింది ఏంటనంటే ఈరోజు నీకు డిపిఆర్ డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కావాలి. అది డీ డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఆఖరి ప్రోగ్రామ్. ఈ ఒప్పందాలు మొత్తం మీద పెద్ద మోతాదులో పెట్టుబడులు, భూమి అవసరం, ఓకేనా? ఉద్యోగ అవకాశాలు చూపుతు చూపుతున్నప్పటికీ ఇవన్నీ ప్రాథమిక అవగాహన ఒప్పందాలే. ఇవన్నీ ప్రాథమిక అవగాహన ఒప్పందాలు మాత్రమే. వాస్తవ పెట్టుబడి ప్రవాహం అనేది, ప్రాజెక్టుల అమలు అనేది భవిష్యత్తులో అనుమతులు, నిధులు సమీకరణ, మార్కెట్ పరిస్థితులు వంటి అంశాలపై ఆధారపడి ఉంటాయి. ఇవన్నీ తర్వాత ఇవాళ జాగిచ్చినావు, దయచేసి రా అని చెప్పి చెప్పినావు. రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిండ్రు ఒకసారి ఈయన చెప్పింది ఈ సమ్మిట్ కంటే ముందు ఏం చెప్పిండ్రు ఒకసారి మనం విందాము. జర మంచిగా వినండి, జాగ్రత్తగా వినండి, ఖచ్చితంగా కామెంట్ కూడా చేయండి మీరు.
మా పోటీ పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, కర్ణాటకలో, తమిళనాడు, ఇంకో రాష్ట్రము కాదు. మా పోటీ అభివృద్ధి చెందిన దేశాలే.
అబ్బా
China, Japan, German, Singapore, South కొరియాతో మేము పోటీ పడదలుచుకున్నాము. వాళ్ళనే ఆదర్శంగా తీసుకుంటున్నాం, వాళ్ళతోనే పోటీ పడదలుచుకున్నాం. ఆయా దేశాల నుంచి కూడా పెట్టుబడులను ఆకర్షించదలుచుకున్నాము. మేము తెలంగాణలో పెట్టుబడులు పెట్టకపోతే భవిష్యత్తులో ఏదో కోల్పోతామని ఆ దేశాల్లో ఉండే బడా పారిశ్రామికవేత్తలను, పెద్ద పెద్ద పరిశ్రమలను కూడా ఆకర్షించి తెలంగాణకి తీసుకురాబోతున్నాం.
ఓకేనా అన్నాడు. ఇదే మాట, ఇదే మాటతోని ఇదే మాటతోని ఇదే రేవంత్ రెడ్డి ఇంకేమన్నాడో అది కూడా వినిపిస్తా. ఇదే మాట, ఈ ఈ డైలాగ్ గుర్తుపెట్టుకోండి. ఇదే మాటతోని ఈ డైలాగ్ ఏం కొట్టిందో ఒకసారి వినండి.
తప్ప దానివల్ల ఏం లాభం లేదు. నన్ను కోసినా కూడా పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల కోట్ల రూపాయల కంటే ఎక్కువ ఆదాయం లేదు. ఏం చేస్తారా నన్ను చెప్పు చెప్పు. ఉద్యోగ సంఘాల నాయకులను అడుగుతున్నా, ఏం చేస్తారు? నన్ను కోసుకుంటే తింటారా, వండుకొని తింటారా, ఏం చేస్తారు? లేదు, ఉన్నదే పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు చెప్పండి. ఏది ఆపమంటారో చెప్పండి. వృద్ధాప్య పెన్షన్లు ఆపమంటారా?
ఇది ఇది ఈయననే అంటాడు, మళ్ళీ ఈయన పోటీ ఎవరితోని ఇది వాళ్ళతో అంటాడు. ఇవాళ ఒక్క ముఖ్యమంత్రి కూడా రాలేదు. ఈయనతోని వాటాదారుడు, ఈయన దగ్గర లంచాలు తీసుకున్న డీకే శివకుమార్ వచ్చిన పక్కన ఉప ముఖ్యమంత్రి. కానీ ఈరోజు ఏ ముఖ్యమంత్రి కూడా ఇక్కడికి రాలేదు, ఎవరు కూడా రాలేదు. వచ్చిన వాళ్ళు అంతా కంపెనీలలో పనిచేసేటోళ్ళు, వాళ్ళు వచ్చి అక్కడ నిలబడి చూసుకున్నారు, వాళ్ళ మనుషులు వచ్చి అది అటెండ్ అయింది. కానీ ఇది ఓవరాల్గా ఇది మొత్తం అట్టర్ ఫ్లాప్. ఇక డే వన్ అసలు ఇక వీళ్ళ క్రెడిబిలిటీ వీళ్ళ చూస్తే అంటే జనాన్ని ఎట్లా మోసం చేసిండ్రు, ఎట్లా ఇది చేసిండ్రంటే నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చూపెడతా. అంటే ఒక కొన్ని కంపెనీలు ఎక్కడెక్కడ పెట్టుబడి పెట్టినాయి, ఎట్లెట్లా వచ్చినాయి. నా శ్రీధర్ బాబు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసిండ్రు. ఆ ప్రెస్ నోట్ల భారత్ ఫ్యూచర్ సిటీ అత్యంత వైభవంగా నిర్వ నిర్వహించిన తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ విజయవంతం అయిపోయిందంట. రాష్ట్ర ఉజ్వల భవిష్యత్తుకు ఆవిష్కరణ నిర్వహించిన సంగతి అయిపోయిందంట. తొలి రోజుల పేరొందిన కంపెనీలు దేశ విదేశాల ప్రతినిధులు పారిశ్రామికవేత్తల దృష్టి అమితంగా ఆకట్టుకుందంట.
ముప్పై ముప్పై ఐదు ఎంఓయు సంతకాలు అయిపోయినాయంట. రెండు విజన్ నా రెండు వేల నలభై ఏడు దిశగా వేగంగా పయనిస్తున్న ఆర్థిక శక్తిగా తన సుస్థిర స్థానాన్ని చాటుకుందంట. రేవంత్ రెడ్డి గారు పరిశ్రమల మంత్రి శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో తొలి రోజున డిప్టెక్, గ్రీన్ ఎనర్జీ, ఏరోస్పేస్ రంగాల్లో పలు పెట్టుబడిదారులు ముందుకు వచ్చేసిండ్రంట. నేను ఇప్పుడు అదే అడుగుతున్నా, అన్నీ ముందుకు వచ్చేసింది కదా, మరి ఈ పెట్టుబడుల సంగతి మరి శ్రీధర్ బాబు గారు చెప్తారా? ఈ పెట్టుబడి మరి గతంలో ఈ పెట్టుబడుల సంగతి ఎవరు చెప్తారు, ఎవరు మాట్లాడతారు, ఎవరు చెప్తారో మరి చెప్పాలి. గతంలో కూడా ఇవన్నీ ఈ కంపెనీలు అన్నీ ఉన్నాయి కదా ఇందులో. తెలంగాణలో పెట్టుబడులకు మన దేశంతో పాటు పలు దేశాల నుంచి ప్రముఖ కంపెనీలు పెట్టుబడి పెట్టేందుకు ముందుకు వచ్చాయి. ఆల్రెడీ ఇక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి అమయ్ కుమార్ లాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కానీ, నవీన్ మిత్తల్ అనేటోని దగ్గరికి వెళ్ళి కానీ, జయేష్ రంజన్ అనేటోని కానీ, అరవింద్ అనేటోని కానీ, గతంలో గత ప్రభుత్వం ఐఏఎస్ ఆఫీసర్లు కీలకంగా వ్యవహరించి కోట్ల రూపాయలు దండుకున్నారు. వాళ్ళపైన ఎటువంటి యాక్షన్ లేదు. ఆ పైసలన్నీ తీసుకుపోయి ఈరోజు ఆయా దేశాలకు వెళ్ళిపోయినాయా లేవా? తెలంగాణకి వెళ్ళి తెలంగాణకి వెళ్ళి వేరే దేశాలకు ఎన్ని పైసలు పోయినాయి, ఎంత పెట్టుబడి మీరు పెట్టింది అది చెప్పండి. మీరు అక్కడికి వెళ్ళి తెచ్చిన ముచ్చట పక్కన పెట్టండి. ఇక్కడ ఇవాళ తెలంగాణ గత ప్రభుత్వం అప్పుల పాలు చేసింది. ఆ అప్పులు కొనసాగిస్తూ మీరు కూడా అప్పులల్లనే ఈరోజు మనం నడుస్తూ ఉన్నాం. ఈ అప్పులలో నడుస్తున్న క్రమంలో అసలు మీరు మీ మీ పెట్టుబడులు ఏ ఏ దేశాలలో ఎంతెంత పెట్టిండ్రు, ఏ ఏ బ్యాంకులలో ఎంతెంత దాచిపెట్టిండ్రు, ఆ కథ చెప్పరాదండి. మీరు మీరు పెట్టుబడులు తెచ్చుడు పక్కన పెట్టుండ్రి. మీ ముఖాలు చూసి ఎవరు పెట్టుబడి కాదు కదా, ఎవరు రూపాయి ఇచ్చే రూపాయి కూడా ఇచ్చే ముఖాలు లేవు. మామూలుగా న్యాచురల్గా వచ్చే పదివేల ఐదు వేల కోట్లు వస్తే వస్తాయి, కానీ అంత మించి ఈరోజు డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ నేను ఒకసారి మీకు ఛాలెంజ్ చేసిన అది కూడా చూపెడతా. గతంలో మీరు ఇక్కడ పోయి వచ్చినాక, ఎందుకంటే మీరు దొంగ మాటలు చెప్తారు. ఇగో దయచేసి చూడండి సార్, ఇది తెలంగాణ ప్రజలారా, ఇది నేను డేట్ ఏమని రాసినా దయచేసి మీరు చూడండి నేను ఏమని రాసింది. ఎందుకంటే వీళ్ళు ఎంత దొంగలు అనేది ఈరోజు తెలంగాణ భావోద్వేగంతో ఏర్పడ్డది, అర్థమైందా? సరిహద్దులతో ఏర్పడలేదు. తారీఖు చూడండి జాగ్రత్తగా, తారీఖు డేట్ చూడండి, ఎప్పుడే ఎప్పుడు ఇచ్చిన డేట్ ఇది. ఇగో కింద స్టాంప్ డేట్ ఉంటుంది చూడు, ఓకేనా? ఇది ఎన్నో తారీఖు, పైన date twenty four January two thousand twenty five, పొద్దుగాల పదకొండు గంటల ఇరవై నాలుగు. Guarantee bond and Telangana rising delegation. ఏది వీళ్ళు దావోస్కు పోయింది మొనగాళ్ళంతా పోయి వీళ్ళు ఏం చేసిందంటే, ఇగో నేనేం చెప్పినా అంటే ఏం లేదు, ఇగో ఇది రెండు పేజీలు ఉంటుంది ఇది. The Congress government and the Telangana rising delegation promises the people of Telangana in implementing all the M O Us agreements entered Enter the investors at World Economic Forum Davos in January two thousand twenty four. Okay, twenty four and January two thousand twenty five, రెండు సంవత్సరాలు కూడా పోయారు. In full and keep citizens apprised of developments నా month by month and progress. మీరు పోయి ఏమేమి పీకిర్రు, ఏమేమి కట్టగట్టిర్రు అది మొత్తం రిపోర్ట్ ఇవ్వమని చెప్పిన. I hereby declare and agree to put the M O Us in public domain and for the people to fully scrutinize, enhance and recommend the uh, best for the state from from time to time. The Chief Minister and members of delegation will be liable for prosecution and breach of trust and authentically uh, if these projects are not started in state and time, obtain all the clearance and central tribunal. ఇది నేను ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన, నేను బాజాప్తా సీఎం రేవంత్ రెడ్డి గారికి నేను సెక్రటరియట్లో ఇచ్చి దీని మీద ఇగో స్టాంప్ కూడా వేసుకున్నా, దీని కవరింగ్ లెటర్ కూడా పెట్టిన మీకు. ఇంకో దీని దీని కవరింగ్ లెటర్ పెట్టిన, ఎవరెవరు సంతకాలు ఉండాలనో కూడా పెట్టిన. ఇది నేను ఏదో ఒక రోజు కోర్టుకు పోతా. మరి ఈ పెట్టుబడులన్నీ ఏమైనాయి? ఇగో ఏమని ఇచ్చింది ఇలా అమెజాన్ కంపెనీ సేమ్ ఇప్పుడు కూడా పెట్టింది చూడు, అరవై వేల కోట్లు అమెజాన్ కంపెనీ అరవై వేల కోట్లు, సన్ పెట్రోలియమ్స్ నలభై ఐదు వేల కోట్లు, టిల్మన్ గ్లో హౌసింగ్ పదిహేను వేల కోట్లు, మేఘా ఇంజనీరింగ్ పదిహేను వేల కోట్లు. సేమ్ ఇవే లెక్కలు, మళ్ళీ ఈ లెక్కలు కూడా ఒకసారి పక్కన చూడండి మీరు. ఇగో ఇది ఇది లాస్ట్ ఇది లాస్ట్ టైంది. ఇవాళ వచ్చింది కూడా ఇవాళ వచ్చింది కూడా సేమ్ అదే. ఎవరెవరు ఏమేమి పెట్టుబడులు పెట్టిందంటే సేమ్ ఇవే ఇవే లెక్కలు మళ్ళీ చూపెడుతున్నారు. అంటే ఎటు పోయి జనాన్ని ఎట్లా పిచ్చోళ్ళని చేయాలి, ఎట్లా చేయాలనేదే ఈరోజు వీళ్ళ తతంగం. ఇక వీళ్ళ కుట్ర అంటే పెట్టుబడులు కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో వాళ్ళే పోతారు, ఆంధ్రప్రదేశ్లో వాళ్ళే పెట్టుబడులు పెడతారు, వాళ్ళే వస్తారు. మళ్ళీ ఇక్కడ కూడా సేమ్ కంపెనీలు, మళ్ళీ సేమ్. అంటే వాళ్ళకంటే ఇంకా హైదరాబాద్ ఆంధ్రాకి ఇంకా క్యాపిటల్ లేదు, ఏం లేదు. అక్కడేమో లక్ష కోట్లు లక్ష కోట్లు పెడతారంట. తెలంగాణకు వచ్చేటప్పుడు డెబ్బై నాలుగు వేల కోట్లు, డెబ్బై ఐదు వేల కోట్లు అంట ఒక కంపెనీ. నేను మార్నింగ్ మార్నింగ్ కూడా నేను చదివిన, తొలి రోజే వచ్చిందంట. ఇక నిన్ననేమో రెండు లక్షల నలభై మూడు రెండు పాయింట్ నలభై మూడు లక్షల రూపాయలు ఆల్రెడీ నిన్న ఒప్పందాలు అయిపోయినాయి అంట. ఏవి రావు, రాసుకోండి మీరు, ఏవి రావు. ఇవి చూపించి అక్కడ రేపంచలే రియల్ ఎస్టేట్ దందా నడుస్తుంది. ఆడ భూమి కొనుక్కున్న వాళ్ళు యాభై ఏళ్ళు కావాలి అక్కడ డెవలప్మెంట్ కావాలంటే, యాభై సంవత్సరాలు మీ పైసలు అలా పోసినట్టే. ఇవాళ జనాన్ని పిచ్చోళ్ళని చేసి అలా కొనిపియనికి ఈ ఎన్ఆర్ఐలు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, ఏదో జరిగి ఎవరు నమ్మడు ఇప్పుడు వీళ్ళ కథలన్నీ చూసి చూసి ఉన్నారు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళు ఊ అంటే ప్రత్యేక విమానాలు అక్కడికి పోవాలి, ఆడ పైసలు దాచిపెట్టుకోవాలి. ఇక ఇటు చూడ చూడండి ఒకడు డెబ్బై global research and development Demtech hub ఏర్పాటునంట, ఇరవై ఐదు వేల కోట్ల సిడ్బీ బ్యాంక్ ట్రీట్మెంట్, ఇంకోటి మెగా ఇంజనీరింగ్ గ్రూప్ ఎనిమిది వేల కోట్లు అంట, ఎనిమిది వేల కోట్లు తగ్గింది ఇక్కడ, అదేమో పదిహేను వేల కోట్లు అక్కడ ఇచ్చింది, ఇక్కడికి వచ్చిందేమో ఇది. మళ్ళీ ఏరోస్పేస్ వాళ్ళు పదిహేను వేల కోట్లు, జిఎంఆర్ రోడ్ దిగింది ఇంట్లో, డిఫెన్స్ ఇగో వీళ్ళందరూ కూడా వాళ్ళు ఐదు వందల కోట్లు రెండు వేల కోట్లు అట్లా అందరు ఇచ్చుకుంటూ వచ్చిండ్రు. ఇందులో ఒకడు టెక్స్టైల్ కంపెనీ వాడు కూడా ఇస్తాడు, టెక్స్టైల్ కంపెనీ వాడు ఇస్తాడు. ఆయనకు ఉండే ఇన్కమ్ ఏమో పావులా, చూపించిందేమో రూపాయి, రూపాయి పెట్టుబడి పెడతాడంట. ఆయన టర్న్ ఓవర్ ఉంది పావులా కూడా కాదు, పదిహేను పది పదిహేను పైసలు ఉన్నది. అయితే ఇటువంటి కంపెనీలు చాలా ఉన్నాయి. ఇలా ఉన్నదంతా మోసపూరితంగా ఇక్కడికి వచ్చి మీరు మమ్మల్ని చూపియండి, మమ్మల్ని ఎక్స్పోజ్ చేయండి, జర మా దుకాణం పెంచండి అని చెప్పేసి మోసం చేసిన పరిస్థితి. ఇవాళ ఎక్కడేసిన గొంగడి అక్కడ లెక్కున్నది. ఎన్ని సమస్యలతో ఈరోజు తెలంగాణలో ఉన్నది. ఈరోజు తెలంగాణలో ఇంత ఇన్ని కోట్ల అప్పు ఈరోజు అప్పుల పాలై తెలంగాణ ఉన్నది. అప్పు తీర్పాలనే ఆలోచన ఈ ప్రభుత్వానికి లేనే లేదు. తెలంగాణను లాభసాటిగా నడుపుదామనే ఆలోచన లేనే లేదు. ఈరోజు రిటైర్మెంట్ అయ్యి ఇప్పటికి ముప్పై మంది చచ్చిపోయింది. ఈరోజు రాజ్యాంగంలో ఉన్న మొట్టమొదటి పక్కన జీతం వల్ల వాళ్ళ పైసలు వాళ్ళకి ఇవ్వాలనేది వాళ్ళకి ఇవ్వాలనేది మొట్టమొదటి ఇది క్లాజ్. అసలు దాన్ని కూడా ఈరోజు పక్కన పెట్టేసి మీరు మొత్తం తెగబడ్డరనంటే ఈరోజు అర్థం చేసుకుని స్వార్థం కోసం, ఎంత స్వార్థం కోసం ఈరోజు మీరు ఆలోచిస్తున్నారు చూడండి. నిన్న ఇంకొక మేడం ప్రభుత్వ ఉద్యోగి నిన్న సీతాఫల్ మండిలో చచ్చిపోయింది ఏడో తారీఖు రోజు. ముప్పై మందికి చేరింది నంబరు. దాన్ని సుప్రీంకోర్టుకు పోదా పోవడానికి ఏ విధంగా చేయాలనేది స్టడీ చేస్తున్నాము. మోస్ట్ ప్రాబబ్లీ రేపు ఫైలింగ్ అయిపోతుంది. అయితే ఎట్లా ఇబ్బంది పెట్టాలి, ఎట్లా సతాయించాలి, ఎట్లా వీళ్ళ గోసపుచ్చుకోవాలనే ఆలోచన ధోరణి తప్ప వేరేది ఏం లేదు. కాబట్టి ఇవన్నీ కూడా మోసం. ఈరోజు ఏది వచ్చేది లేదు. డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇస్తేనే ఇక్కడ ప్రాజెక్ట్ వచ్చినట్టు, లేకుంటే అంతా హంబక్కే. అక్కడ ఫోర్త్ సిటీ అనేది ఓన్లీ వ్యాపారం కోసం, బిజినెస్ కోసం. ఇక్కడికి వెళ్ళి తీసి బయటికి బొమ్మంటుంది. వీళ్ళు ఏం చేస్తుందంటే ఇక్కడ ఎస్ఆర్ఓ రేటు కంటే థర్టీ పర్సెంట్ ఏదో తక్కువ ఇస్తారంట, వాళ్ళకి వెళ్ళిపోతారంట. ఆ భూములు వీళ్ళే వీళ్ళే కొనుక్కుంటారు. మళ్ళీ వీళ్ళని మళ్ళీ అక్కడికి పంపుతారు అదే కంపెనీలకు. అలా వెళ్ళి వీళ్ళ భూములే కొనిపిస్తారు, కొనిపించి వాళ్ళ నాగం చేస్తారు. గుంజుకునేటి మళ్ళా ఎస్సీ ఎస్టీ బీసీ బహుజనుల బిడ్డల భూములే. అర్థమైందా? ఈరోజు వాళ్ళందరినీ పేదరికం ఎత్తారు. ఇదొక పెద్ద కుట్ర జరుగుతూ ఉంది. ఇది ఇది బహుళ జాతి కుట్ర అనుకోవాలి. ఇది ఒక ఇంటర్నేషనల్ కుట్ర. వాళ్ళతో చేతులు కలిపి ఈరోజు తెలంగాణ ప్రజలను ఏ విధంగా ఇబ్బంది పెట్టాలనేది ఒక కుట్ర ఈరోజు నడుస్తూ ఉంది. కాబట్టి ఈయనకు తోడుగా అక్కడ పక్క రాష్ట్రం చంద్రబాబు నాయుడు ఈయనకు తోడుగా బరాబర్ మోపారు. మొన్న కొంతమంది ముఖ్యమంత్రులను ఆయా రాష్ట్రాలకెళ్ళి మంత్రులను ఇన్వైట్ చేయడానికి అని పంపారు. అందులో పవన్ కళ్యాణ్ మీద కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చారు. వెంకటరెడ్డిని ఇక్కడికి పంపమని చెప్పిండ్రు వాళ్ళే.
చెప్పి అక్కడ జగన్ను తిట్టిపించిండ్రు, పవన్ కళ్యాణ్ పొగిడిపించిండ్రు, చంద్రబాబు నాయుడు పొగిడించుకున్నారు. ఎవరితోని? కోమటిరెడ్డి వెంకటరెడ్డితోని. మరి నేను పోనని వెంకటరెడ్డి అని వెంకన్నని అనాలే, ఆయనకు అంత ఆలోచన ఉండదు. అబ్బో ఒక సీఎంను కలుద్దామని పోతున్నామని పోయి అక్కడ పోయి ఇజ్జత్ తీసుకొని వచ్చిండు. ఇది పరిస్థితి. ఇదంతా ఈ గ్లోబల్ సమిట్ అంతా మొత్తం కుట్రలతోని వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు ఎట్లా డబ్బు సంపాదించాలి, దీన్ని ఎట్లా పైసలుగా మార్చుకోవాలి అని ఒక పెద్ద కుట్ర కోణం ఉంది. ఇది మనం అర్థం చేసుకోవాలి. ఎవరికి ఉద్యోగంలో తెలంగాణ ప్రజల మీద ప్రేమ లేదు. నిజంగా పబ్లిక్ మీద ప్రేమ ఉంటే ఈరోజు ఫస్ట్ ముప్పై మంది చచ్చిపోయినా ముప్పై మంది చచ్చిపోయినా ఇయాటికి ప్రభుత్వం దాని మీద చర్చ జరుపుతలేదు. ముప్పై మంది రిటైర్డ్ ఎంప్లాయీస్, వయోవృద్ధులు, థర్టీ పర్సెంట్ వాళ్ళు ముప్పై మంది ఇయాటికి చచ్చిపోయారు. చాలామంది క్యాన్సర్లతోని, కిడ్నీ సమస్యలతోని, హార్ట్ సమస్యలతోని ఎంతమంది ఉన్నారు. నేను అన్ని పనులన్నీ పక్కన పెట్టి ఆ సబ్జెక్ట్ పైనే ఉంటున్నా. ఒక టూ డేస్కి వెళ్ళి నాకు హెల్త్ బాగాలేక నేను వెళ్ళకుండా కూర్చున్నా. లేకుంటే నేను ఇవాళ కూడా, నిన్న ఇవాళ కూడా వాళ్ళ పని మీదనే ఉండేటోడిని. నేను ఎయిత్ నైన్త్ చెలో అక్కడ పోయి ఇవాళ కూడా పోయే ప్రయత్నం చేసిన, అలా పోయి నిరసన తెలుపుదాం. కానీ నాకు ఆరోగ్యం అస్సలు సపోర్ట్ చేయలేకపోవడంతో నేను ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళలేని పరిస్థితులలో ఉండి నేను ఇంట్లో ఉండి పేపర్ వర్క్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంత దయనీయమైన పరిస్థితిలో ఈరోజు వాళ్ళు ఉన్నారు. వాళ్ళ గురించి ఒక మాట్లాడదాం, వాళ్ళ గురించి ఒక రివ్యూ మీటింగ్ పెడదాం, వాళ్ళ పైసలు వాళ్ళకి ఇచ్చేటట్టుగా ఏం చేద్దామని. అరే వీళ్ళు మనుషులా పశువులా అర్థమవుతలేదు నాకు. ఈ ప్రభుత్వంలో వీళ్ళు ఏం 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 వ్యవహారం చేస్తుండ్రు వీళ్ళు వీళ్ళు సైతాన్ గాని లెక్క ఆలోచిస్తుండ్రు వీళ్ళు. అరే ప్రాణాలంటే ఇంత కూడా విలువ లేకుండా మాట్లాడుతుండ్రు. చాలామంది ఈఎంఐలు కట్టకుంటే ఇండ్లు కూడా జప్తు అయిపోయినాయి. రవీందర్ రెడ్డి అని ఒక కానిస్టేబుల్ ఫోన్ చేసిండు నిన్న. ఒక ఆయన వీడియో కూడా బాగా వైరల్ అవుతుంది, ఇంకో కానిస్టేబుల్ది. వాళ్ళందరి పైసలు మొత్తం వడ్డీలకే పోతున్నాయి ఈరోజు. వడ్డీ వచ్చినాక కడతామని చెప్పి అప్పులు చేసిండ్రు, పిల్లల పెండిళ్ళకని, ఇండ్లకని, దానికని చేసిండ్రు. ఈరోజు అప్పులకు వడ్డీ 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 కట్టుకుంటూ పోతుండ్రు. ఈరోజు పదివేల రూపాయలు మిగులుతున్నాయి. వడ్డీలు ఈఎంఐలు అన్నీ బొంగ వాళ్ళకు ఇంకా దవాఖానకు పదివేల దవాఖాన పోవాలి, తిండి తినాలి, కుటుంబం గడవాలి, ఎవరైనా చుట్టపోడు మంచిడు వస్తే అవి గడవాలి. ఇన్ని ఇష్యూస్ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈరోజు ప్రభుత్వం అర్థం చేసుకోకుండా ఇంత రాక్షసంగా వ్యవహరించుకుంటా ఈరోజు మేము అది చేస్తాం, అరే ఉన్నోళ్ళని చేయకుండా ఈరోజు మేము అవి చేస్తున్నాం, ఇవి చేస్తున్నాం, ప్రపంచ కంపెనీలు మొత్తం వచ్చినాయి, ఫుల్ ఆకర్షించినాయి, నా స్పీచ్ చూడు, నా కథ చూడు, నా డ్రెస్సు చూడు, నా స్టైల్ చూడు, నేను ఎట్లా మాట్లాడినా చూడు, ఎన్ని పెట్టుబడులు వచ్చినా చూడు. మీ ముఖాలు చూసి ఎవరిస్తారు చెప్పు? మీ క్యారెక్టర్ ఎవరు చూస్తారు? మీకున్న బ్యాక్గ్రౌండ్ ఏంది? ఆ కాంగ్రెస్ పార్టీ పోయే కాలం వచ్చి నీయాసంటోని ముఖ్యమంత్రిగా చేసింది, అర్థమైందా? మా సొంటోళ్ళు ఏంటంటే తెలంగాణ గత ప్రభుత్వం మొత్తం అప్పులపాలు చేసిండ్రు, సెంట్రల్ జైలు కూడా కుదబెట్టే కాడికి వచ్చింది. రాష్ట్రాన్ని బాగు చేసుకుందాము, ఈ ప్రభుత్వం అని వచ్చి బాగు చేస్తారంటే వాళ్ళు జర ఉన్నో ఉన్నోళ్ళ బుద్ధిమంతులు అందరినీ పక్కన పెట్టి ఒక క్రిమినల్ని తీసుకొని వచ్చి ముఖ్యమంత్రిగా పెట్టిండ్రు. ఎవరు రేవంత్ రెడ్డి అంటాడు? Number one criminal. ఆ క్రిమినల్ చేతినే హోంమంత్రి ఉంటుంది, క్రిమినల్ చేతులనే మున్సిపల్ మినిస్ట్రీ ఉంటుంది, క్రిమినల్ చేతిలో ఎడ్యుకేషన్ మినిస్ట్రీ ఉంటుంది. అన్ని శాఖలు ఆయన కింద పెట్టుకొని ఇష్టానుసారంగా పేదల ఇండ్లు గుల్లగొట్టుకోవాలి. పేదోడు అనేటోడు బతకనికి వీలు లేదంట. పేదోనికి అసలు వీలే లేదు. పేదోనికి విద్యా సదుపాయాలు లేవు, పేదోనికి ఇల్లు ఉండదు. నలభై గజాల యాభై గజాల ఇల్లున్నా రంగనాథ్ను పంపి నువ్వు మర్యాదగా ఇల్లు గుల్లగొట్టు, వానికి రాత్రి ఇల్లు లేకుండా చేయాలి. ఈ రాత్రి వాళ్ళు చెట్ల కింద వండాలి, చలికి రావాలి వాళ్ళు. మనుషులా మీరు? చ చలికాలం ఈరోజు ఏడ వండుకుంటారు వాళ్ళు? ఇవాళ ఇల్లు గులగొట్టింది, నలభై గజాల యాభై గజాల ఇల్లు గులగొట్టిండ్రు. ఇవాళ ఆయన ఆయన గీ ఆయన గీకిన నాగార్జునది ఇవాళ వచ్చి సమితిలో కూర్చుండు బ్రహ్మన్నగా. ఆయనకి ఏం పోతుంది? అసలు పది గులినా ఏం కాదు, ఇన్సూరెన్స్ పైసలు వాళ్ళకి వస్తాయి. వీళ్ళంతా ఈఎంఐలు కడుతుండ్రు. ఈరోజు వాళ్ళకు రిటైర్మెంట్ అయ్యి వాళ్ళకు ఉద్యోగ పైసలు లేవు. ఈరోజు ఉద్యోగాలు లేక ఎంతోమంది యువకులు ఇవాళ రోడ్ల పైన ఉన్నారు. అనేకమైన ఇష్యూస్తోని ఈరోజు నా దగ్గర ఒక పెద్ద డాక్యుమెంటేషన్ ఉంది, వాటిపైన ఎవరైనా ఇష్యూస్ పైన కొట్టాడాలి. కాబట్టి ప్రజలారా, మీరు దయచేసి మీరు ఒక్కొ ఒక్కొక్క సెక్షన్కు మన అందరం సపోర్ట్ చేసి వాళ్ళతో నిలబడి ఒక ఉద్యమం చేయకుంటే మాత్రం మనకి దొంగలు దోసుకుంటూ పోతూనే ఉంటారు. ఇలా పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొడుకు పైన కేసు పెడితే ఆ ఎఫ్ఐఆర్ బుక్ చేసిన ఎస్ఐని ట్రాన్స్ఫర్ చేసి పడేసారు. ఇంత దౌర్భాగ్యం చూడు. అదే పేదోనికి ఒక న్యాయం ఉంటుంది, గొప్పలకు ఒక న్యాయం ఉంటుంది. హై హైడ్రా కానీ, పోలీసు కానీ, పోలీస్ స్టేషన్ కానీ, ఎవరైనా కానీ ఇక్కడ దవాఖానల ట్రీట్మెంట్లు కానీ అంతటా కూడా పెద్దోళ్ళకు ఒకటి ఉంటుంది, చిన్నోనికి ఒకటి ఉంటుంది. ఇంత దారుణమైన పరిస్థితి ఈరోజు తెలంగాణ నెలకొ నెలకొండబడ్డాయి. కాబట్టి అర్థం చేసుకోండి, ఖచ్చితంగా మనం స్పందించాల్సిన అవసరం ఉన్నది. రిటైర్ అయిన వాళ్ళు ఈరోజు ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళందరూ కూడా ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాల వీడియో చేసి దయచేసి నా వాట్సాప్ పంపాలని విజ్ఞప్తి చేస్తున్నా. రిటైర్మెంట్ అయినా రిటైర్మెంట్ అయ్యి డబ్బులు రాని వాళ్ళు మొన్న చాలామంది వచ్చి అప్లికేషన్ కూడా ఇచ్చిండ్రు. వాళ్ళందరూ కూడా ఒక మూడు మూడు నిమిషాల వీడియో చేసి నాకు వాట్సాప్ పంపగలిచిన కోరుతున్నా. మరొక పిలుపు త్వరలో ఇస్తా, ఒక రేపో ఎల్లుండో. సుప్రీంకోర్టులో ఫైలింగ్, ఇంకొక రెండు దగ్గర ఫైలింగ్లు అవుతున్నాయి. అవన్నీ అయినా ఖచ్చితంగా చేస్తాం. ఖచ్చితంగా మీ పైసలు ఇచ్చేంత వరకు మీతోనే మేము నిలబడతాం. వేరే ఏ సబ్జెక్ట్ కూడా డైవర్ట్ అయ్యితే లేదు, మీతో నిలబడతాం, మీతోనే ఉంటాం. హెల్త్ బాగాలేక ఒక రెండు రోజులు రెస్ట్ తీసుకున్నా, ఖచ్చితంగా రేపంచాలి రోడ్డు ఎక్కుతా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు. పోతలేదు వీడియో Live.